అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు మార్చి 14వ తారీఖు 2024న ఈ రోజు వరంగల్ మార్కెట్లో అన్ని రకాల పంటల ధరలు, అదేవిధంగా ఈ రోజు అన్ని రకాల మిర్చి అయితే క్వాలిటీ రావడం జరిగింది. ఈ రోజు దాదాపు 50 నుంచి 80-90 వేల దాకా అయితే బ్యాగ్స్ అయితే రావడం జరిగింది. మార్కెట్ మొత్తం నిండిందని చెప్పొచ్చు. సో కొనుగోలు ఎలా ఉంది, ఏ క్వాలిటీకి ఎంత ధర ఉంది, ఎంత నుంచి కొనుగోలు అవుతున్నాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చాలా మంది కూడా టమాటో మిర్చి సాగు చేశారు. మార్కెట్లో చాలా ఎక్కువ వస్తున్నాయని చెప్పొచ్చు. మొత్తం కూడా లావులు ఎక్కువ శాతం వస్తున్నాయి, తేజ తక్కువ వస్తుందని చెప్పొచ్చు మార్కెట్లో. సో అన్ని కూడా మీకు చూపిస్తాను, ఎలా కొనుగోలు ఉన్నాయో చూపిస్తాను. ఈ సింగిల్ పట్టు రకాలు ఇవి భూపాలపల్లి దేశీ రకాలు. సో చూపిస్తున్నాను, మీరు సాగు చేసి మళ్ళీ ఇబ్బంది పడకండి. సో దేశీ రకాలు సాగు చేసే ముందు ఆలోచించండి రైతన్నలు. ప్రతిదీ కూడా ఒకసారి మీకు ప్రతిదీ కూడా చూపిస్తాను చూడండి. అన్న నమస్తే అన్న. అన్న మీ పేరు చెప్పండి.
నా పేరు బండరాయిలే.
ఇది ఎంత పండించారు ఈసారి? ఏ క్వాలిటీ ఇది?
ఈ సింగిల్ పట్టి కానీ పోయినసారి 10 క్వింటాలు వెళ్ళింది, ఇప్పుడు 5 కూడా వెళ్ళలే.
5 కూడా వెళ్ళలే.
వెళ్ళలే.
గిట్టుబాటు అవుతుంది అసలు?
గిట్టుబాటు ఎక్కడిది, కూలి వస్తలేవు, పెట్టుబడి రాలేదు, మునిగినట్టే.
ఇప్పుడు ఎంత పోయిందన్న రేటు ఇది?
40,500 పోయింది.
40,500. అన్ని పడుతున్నాయా, మీ ఒక్కదానికి పడ్డదా?
అందరికంటే ఇది అందరికి పల్లె.
అందరికి పడలే.
ఇది 44,000 పడ్డది.
ఇది 44,000 పెద్ద కూడు కాబట్టి. ఎన్ని దాదాపు 50 బస్సులు అనేవి?
50 అవుతుంది.
అయితే ఎట్లుందన్న ఇది సాగు చేయడం వల్ల రైతు లాభం ఉందా నష్టం ఉందా?
ఏ నట్టమే, నట్టమే, ఏం రాలేదు.
వీడియో తీస్తాను.
నిరుడు కంటే చాలా తక్కువ వచ్చింది పంట.
పంట తక్కువ వచ్చింది. సో రేటు కూడా ఎంత ఉంటుంది గిట్టుబాటు అవుతుంది మీకు?
ఎంత అంటే నిరుడు 60,000 అమ్మింది ఇది, 60,000 చిల్లర అమ్మింది. ఈ ఏడు గింతే అమ్మబట్టి
40-30 ఉంది ఇప్పుడు. సో 30-40 ఇప్పుడు మార్కెట్లో అమ్ముడుపోతున్నాయి. పోయిన సంవత్సరం ఈ పాటికి 50 నుంచి 60,000 నడిచింది. ఇది 60,000 ఉంటే చేసిన పెట్టుబడికి కొట్టిన మందులకు పనిచేసి
60 నడిచింది, 60 వచ్చింది.
సో మొత్తానికి ఈసారి లాసే అంటారు.
లాసే.
సో ఇదండి ఇది సింగిల్ పట్టి. సో 30 నుంచి 40,000 44,000 అవుతున్నాయి కానీ సో రైతులకైతే గిట్టుబాటు లేదని చెప్పవచ్చు, ఎందుకంటే దిగుబడి తక్కువ వస్తుంది.
సింగిల్ పెట్టి.
అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే సార్. రమేష్.
చెప్పండి, మీరు ఏం తీసుకొచ్చారు ఈరోజు మార్కెట్లో?
సన్నగా పట్టుకొచ్చిన తేజ.
సన్ అంటే తేజ. ఎంత పోయింది ఈరోజు హైయెస్ట్ అది?
హైయెస్ట్ 20,000 కానీ కొనుడు 15, 16 కొంటాను.
15-16 వేలే పోతున్నాయి మార్కెట్లో. ఇది ఎన్నో కోతన్నా మొత్తం కాయలు?
ఏ ఒకటే కోతకి వచ్చింది మొత్తం, ఏం లేదు. రాసు కూళ్ళు వెళ్తారు అలా.
ఈరోజు మొత్తం మార్కెట్ నిండిపోయింది,
ఫుల్ అయిపోయింది అలా.
ఫుల్ అయింది ఈరోజు. ఈ అన్నిటికీ ఎట్లా ఉందన్న కొనుగోలు? క్వాలిటీ బాగున్నట్లయితే
క్వాలిటీ బాగున్నాను, రేటు కొంటారు. ఒక్కదానికి కూడు పెడతాను, కడనంతా డౌన్ చేస్తాను మొత్తం.
ఏదో ఒక లారీకి జెండా పాట పెడుతుర్రు.
అంతే, మిగతా మొత్తం డౌనే.
మిగతా అన్న డౌనే. ఎటు నడుస్తుంది? 13 నుంచి నడుస్తుందా?
13, 14, 15, 16, 17 అంతే.
ఇదే నడుస్తుంది తేజ సన్నాలు. ఓకేనా
స్టార్ట్ కరు.
అన్న? ఎక్కడ మీది అడ్రస్? ఇది ఏ క్వాలిటీ? ఇది last quality, First quality.
341 first quality అది.
ఎంత పోయిందన్న? ఎంత అడిగారు?
10,000 8,000 అడుగుతున్నారు కదా.
10,000, 8,000. ఇది ఎన్ని బస్తాలు మొత్తం?
మొత్తం 33 బస్తాలు అన్న.
33 బస్తాలు. సో సైజ్ కొద్దిగా చిన్నగా ఉంది అంటారు తెల్లపర్లు.
కొద్దిగా చిన్నగా ఉన్నది. 8,000 9,000 అంటున్నారు అన్న వీళ్ళు.
8,000, 9,000.
22,000 గట్లుండే, మొన్న తగ్గింది. 8,000 9,000 అంటున్నారు.
8,000, 9,000. అంతైతే అంత 10, 11.
10, 11.
సో ఎంతవరకు అయితే గిట్టుబాటు అవుతుందా మీకు?
అన్న 20,000 అయితేనే గిట్టుబాటు అవుతుంది అన్న. దీని పెట్టుబడికి కూలి వాళ్ళకే సరిపోతున్నాయి కదా డబ్బులు.
20,000 కూడా.
మాకు అంత అయితేనే గిట్టుబాటు అవుతుంది, లేకపోతే కాదు కదా.
20,000 పైన ఉంటే గిట్టుబాటు అవుతుంది.
అవును అవును.
15 నుంచి 20,000 అంటే ఎంత మీడియం ఉన్నా కూడా 15 నుంచి.
మీడియం ఉన్నా కూడా ఇది దీనికి ఏమైంది అన్న, క్వాలిటీ మంచిగానే ఉంది కదన్న. సైజు ఇది చిన్నగా ఉన్నదని చెప్పి వాళ్ళు 8,000 9,000 11,000 అంటున్నారు.
సో మొత్తానికి 15 నుంచి 20,000 పైన పోతేనే, ఎంత తాటు కోత సెకండ్ కోత ఉన్నా కూడా 15,000 నుంచి పైన పోతేనే మనకి డిమాండ్.
15 నుండి 20,000 పైన పోతేనే మాకు అవును.
ఓకే అన్న. అన్న ఇప్పుడు 5531 క్వాలిటీ అనేది ఒకసారి చూపించండి అన్న, క్వాలిటీ ఎలా ఉంది?
అన్న 5531 ఇది.
ఎన్నో కోత అనేది?
ఇది రెండో కోత.
రెండో కోత. ఎంత పోయింది అన్న ఇది?
12,000. 12,000.
12,000. బాగుంటే ఎంత పోతుందన్న?
13,000.
13,000. అంతకన్నా మించి ఉందా?
లేదు.
లేదు. ఇప్పుడు ఎన్ని బస్తాలు మొత్తం కూడా?
ఈ మొత్తం బస్తాలు 38.
38 బస్తాలు 12,000 హైయెస్ట్ అంతేనా అన్న? మీరండి
ఏ మన
నీ సబ్స్క్రైబర్ అయ్యా, మాట్లాడతలేడు.
దా రండి రండి రండి.
ఏ లే లే. అన్న అన్న నమస్తే.
ఏం తెచ్చిరన్న ఈరోజు?
మిర్చి అక్కడ ఉందన్న.
ఏ క్వాలిటీ అన్నది?
తేజ తెచ్చినన్న.
తేజ్ ఎంత పోయిందన్న ఈరోజు?
17,000 పోయిందన్న.
17,000. దానికన్నా మించి ఉందా, దాని కిందనే ఉందా మరి?
కిందనే ఉందన్న, కిందికే ఉంది.
ఎక్కువ లేదు.
ఆ సూక తెస్తే సూకనే ఉంది, ఉన్నా కానీ 17,000 పోయింది.
సూక ఉన్నా కూడా 17,000, దానికి మించి లేదు.
లేదు,
ఈరోజు మొత్తం కూడా యార్డు మొత్తం నిండిపోయింది మొత్తం చూసినట్లయితే. మీరేం తెచ్చిరన్న?
నేను 341 తెచ్చిన.
341 ఎంత పోయిందన్న? జెండా పాట అయింది ఈరోజు?
జెండాపాట ఏమో తెలియదు కానీ మాదైతే కొద్దిగా నిమ్ముందని తక్కువ ఉంది రేటు.
ఎంత పోయింది?
11,500, 12,000 అట్లా.
11, 12,000. 8,000 నుంచి అడగంట అక్కడ అంటున్నారు రైతులైతే. ఓకేనా? ఇప్పుడు 5531 ఎంత ఉంటే డిమాండ్ రైతులకు గిట్టుబాటు అవుతుంది
కనీసం 20,000 ఉండాలి మినిమం.
మినిమం?
మినిమం 20,000 ఉంటేనే గిట్టుబాటు అవుతుంది.
ఎందుకంటే పెట్టుబడులు పెరిగినాయి.
పెట్టుబడులు విపరీతంగా పెరిగినాయి. మామూలు బీభత్సంగా
మినిమం అంటే హై రేట్ కాదు, లో రేట్ హై రేట్ 20 కాంచి పైకి పోవాలి.
20 నుండి పైకి అంటే కనీసం 20 అన్న ఉండాలి. 20 అన్న ఉంటే ఏమన్నా పెట్టుబడి వస్తుంది.
20
ఇప్పుడు ఈ 12-13 వేలకు పెట్టుబడి కూడా రాదు.
రాదు. సో మొత్తానికి లాస్ అయ్యింది రైతులకు.
ఖచ్చితంగా లాస్.
ఎందుకంటే 10-12 వేలకు ఇప్పుడు మనం ఒకసారి మందు కొడితేనే
ఒక్కసారి ఒక డోసు కొడితేనే 2,000 రూపాయలు.
2,000 రూపాయలు అవుతున్నాయి,
2,000 రూపాయలు.
2,000 అన్న ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది. సో ఇప్పుడు మన దగ్గర సరుకు లేదనుకుని ఎంత వస్తుంది నా మార్కెట్లో?
అదే అర్థం కావట్లేదు.
సరుకు లేదనుకున్న
సరుకు లేదు, తెగుళ్ళు వచ్చినాయి, వైరస్ వచ్చింది, ఇవి అన్ని దిక్కులో పోయినాయి అంటున్నా. మరి బాగా ఇంతగానో వచ్చింది.
బాగానే వస్తుంది. టమాటా మిర్చి చేస్తారా మీకు వెళ్ళి?
టమాటా వేయరు, తేజ వేస్తారు ప్లస్.
అసలు ఏ వద్దు కూడా అది.
పోయినసారి సుక్కలు చూపించారు, ఏది 80,000 రూపాయల కింటా అని చెప్పేసరికి ప్రతి ఒక్కరు అబ్బాయి ఇది పెట్టాలా అనే ఉద్దేశం ఉండే. ఇవాళ 20,000 అట అది.
20,000.
మళ్ళీ అది వచ్చేది ఎకరాన్ని 3-4 క్వింటలు వస్తుంది అది.
రైతులన్న ఒకటే, ఇప్పుడు రేట్ ఉందంటే దాని వెనక కష్టం ఉంది, అది పండదో పండదో ఆలోచించాలి ఫస్ట్. వేసుకొని సుఖమైంది.
అవునవును
ఇప్పుడు మార్కెటింగ్ కూడా ఉండాలి కదా, అన్ని మార్కెట్లో కొంటే దాన్ని సాగు చేసుకుంటే రైతులకు కూడా లాభం ఉంటుంది. ఇప్పుడు ఒకే మార్కెట్లో కొంటున్నారంటే అది ఒకే మార్కెట్లో గింతంత ఒక ప్రాంతంలో పండే వెరైటీ అది.
అవును,
అది అందరు సాగు చేయడం వల్ల ఏమవుతుందంటే మొత్తం కూడా పండదు పండదు.
పండదు, అన్ని నెలల్లో పండదు.
గింజలు కూడా మా మంచి ఇస్తలేరు కన్నా. గింజలు కూడా డూప్లికేట్ ఇస్తారు.
కల్తీ వస్తున్నాయి.
కల్తీ వస్తుంది. మీరు ఒకసారి చూపించారు అలా తింటే తింటే చూపించారు. మేము
ఈసారి కూడా మీరు తొందరపడి బుక్ చేసుకోవడం కానీ కొనడం కానీ చేయకండి. మీ ప్రాంతంలో మీ చుట్టుపక్కల పన్నే తీసుకోండి. అడ్డగోలుగా తీసుకొని అనవసరంగా ఇప్పుడు వాడు చెప్తాడు, వీడు చెప్తాడు, నేను చెప్తాను, ఏది చెప్పొద్దు. రైతు ఏది కష్టపడ్డాడో ఏది చూసిరో అదే చేసుకోవాలా. ఓకేనా, కలుద్దాం మళ్ళీ. సో 5531 ఎంత క్వాలిటీ ఉన్నా కూడా 13,000 రూపాయలు అని చెప్పొచ్చు. అలాగే చెప్పండి.
నమస్తే.
నమస్తే. మీరు తెచ్చిన క్వాలిటీ ఉందన్న ఇది?
1 అన్న.
ఇది వండర్ హాట్ క్వాలిటీ. ఎన్నో క్వాలిటీ అన్న ఇది?
ఇది రెండో కోత.
రెండో కోత. ఎంత పోయిందన్న ఈరోజు హైయెస్ట్?
15,500 అన్న.
15,500. కొనుగోలు ఎట్లా ఉందన్న? 10,000 నుంచి ఉందా, 12 నుంచి ఉందా?
10,000 నుంచి.
10,000 నుంచి 15,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి ఈరోజు. సో ఇంకా వచ్చే అవకాశం ఉందన్న? ఇది లాస్టా?
ఇంకొకటి వస్తుంది.
ఇంకొకటి వస్తుంది. సో ఎట్లా ఉంది మొత్తానికి? 15, 12, 14.
12.
డల్ ఉంది. సో కొనుగోలు స్లో అని చెప్పొచ్చు. ఇది 341 మీదేనా?
ఇది 341.
ఎంత పోయిందన్న అది?
ఇది 12,000.
12,000. సో మొత్తానికి ఈరోజు 12, 13 వస్తున్నాయి మొత్తం. 12, 13, 14. వన్ హాట్ అయితే 10 నుంచి స్టార్ట్.
10 నుంచి 15,000 చేస్తాను.
15,000 అయితే. ఓకేనా, మళ్ళీ కలుద్దాం.
ఓకేనా.
అన్న చెప్పండి, మీది అయిపోయిందా? మీది ఏ క్వాలిటీ అన్న అది?
కాలేదన్న ఇంకా. 5531 అన్న, సింజెంటా కంపెనీ.
ఎంత అడిగిరు అది?
12.5 అడిగిలన్న.
ఇవ్వలే.
ఇవ్వలేదు.
సో బాగుంది క్వాలిటీ?
క్వాలిటీ మంచిగా ఉందన్న.
మంచిగా ఉంది. మీరేం తెచ్చిరన్న?
తేజాలు తెచ్చినాం.
ఎంత పోయిందన్న అది?
17,200.
17,200. అంటే క్వాలిటీ బట్టినా ఎట్లా ఉందన్న?
క్వాలిటీ బట్టి.
క్వాలిటీ బట్టి. సో మొత్తం ఎట్లా ఉందన్న ఈరోజు కొనుగోలు అది?
స్లో ఉందన్న.
స్లో, చాలా స్లో.
చాలా స్లో. మార్కెట్ మొత్తం నిండిపోయింది ఈరోజు.
బస్తాలు ఎక్కువ వచ్చినాయి.
లావులు అయితే అసలు కొనడం లేరు మొత్తానికి.
తేజాలు ఎక్కువ నడుస్తుంది.
తేజలో ఎక్కువ నడుస్తుంది. తేజ కొద్దిగా స్పీడ్ ఉంది ఉన్న వాటిలో.
స్పీడ్ ఉంది.
సో వేరే వాటి అయితే లేవు.
20,000 చేసినా కానీ 18,000 కంటే కిందికి
15,000 అట్లా కొంటున్నారు. స్లో ఉందన్న, డౌన్ అయిపోయింది మార్కెట్.
ఓకే ఓకే అన్న. సో మొత్తం కూడా 341 క్వాలిటీ ఇవి 10,000 నుంచి 15,000 లోపు అయితే నడుస్తున్నాయి మొత్తం కూడా.
జెండా పాట 17,000 పోయింది.
అన్న 341 జెండా పాట వచ్చేసి 17,000 పోయిందా?
17,000.
అంత క్వాలిటీలోనే అన్న మొత్తం కూడా ఇవే క్వాలిటీనా?
అదే క్వాలిటీ, అంతకన్నా తక్కువే ఉంది, అంత క్వాలిటీ లేదు.
ఎట్లుందన్న కొనుగోలు 341 క్వాలిటీకి?
అసలు ఏం కొనట్లేదండి. 12,000, 13,000.
12,000, 13,000.
10,000, 11,000, 12,000, 13,000.
13,000.
అంతకన్నా ఎక్కువ ఎవడు కొనట్లేదు. పేరుకి మాత్రం జెండా పాట 17,000.
17,000.
అది
ఎంత ఉంటే గిట్టుబాటు అవుతుంది 341 క్వాలిటీకి?
ఇక అనవసరం అనమాట. ఈ వ్యవసాయాలు చేసే దండగా. ఒక ముక్కలో చెప్పాలంటే.
మిర్చి రైతులకు ఇప్పుడు మనం అందరం కూడా కష్టపడుతూ ఉన్నాం. సో మార్కెట్లో జెండా పాట చేసి మనం కొన్ని వెరైటీస్ సాగు చేస్తున్నాం, కొన్ని వాటికి డిమాండ్ రాకపోవడం, మార్కెట్లో వచ్చినప్పుడు కొనుగోలు తక్కువ అవుతున్నాయి. సో ఇప్పుడు దేశీ రకాలు కానీ, టమాటో మిర్చి కానీ, లావులు కానీ అన్నీ కూడా డౌన్ అయిపోతుంది.
అన్ని డౌనే.
ఒక తేజకు
టమాటా మిర్చి 60,000 అన్నారు. ఈ ఏడు 20,000 కూడా దిక్కులేరు.
దిక్కులేరు.
ఏం చేయాలి?
కొనే వాళ్ళే లేరు అసలు. ఉత్తగా పెట్టేసి కొనే వాళ్ళు లేరు.
ఎందుకు అది?
టమాటా మిర్చి పోయినసారి 60,000, 70,000, లక్ష రూపాయలు పెట్టి అసలు అది కొనేవాళ్ళు లేరు.
పోయిన సంవత్సరం మీరు అమ్మి పెట్టారు మీరు?
టమాటా మిర్చి పెట్టా, ఒకరు వదిలిపెట్టొచ్చాం. 23,000, 20,000 అడిగితే వదిలిపెట్టొచ్చాం. అది పరిస్థితి. ఈ 341 అక్కడ పెట్టాం, పొద్దున్న నుంచి చూస్తా ఉన్నాం.
మంచిగా లేవు.
వాళ్ళు వచ్చుడు లేదు, చేసుడు లేదు.
జెండా పాటకాయలు అంతకన్నా మంచిగా లేవు. అవి 16,000 అడిగారు. ఇంకేం చెప్పాలి? ఇయ్యాలా ఊరుకోవాలా?
ఒక 2 గంటల నుంచి బిచ్చగాళ్ళు చూసినట్టు మార్కెట్లో కొనడానికి వస్తారని బిచ్చగాళ్ళు చూసినట్టు రైతుల పరిస్థితి.
మరీ దారుణం.
అవును.
ఎకరాలకు ఎకరాలు పెట్టి పంట పండించి
ఇప్పుడు రంగు లేదు, అప్పుడు రంగు లేకపోతే రంగు
మళ్ళా
2 ఎకరాలు
లేదన్నారు. అది నెంబర్ 1 రంగు ఉంది.
పెట్టుబడి తక్కువ ఉందన్న సార్, ఒక్కొక్కరికి ₹1,00,000 2 లక్షలు అవుతున్నాయి.
ఒక్క ఎకరానికి 1,50,000 రూపాయల పెట్టుబడి పెట్టి కాయలు తీసుకొచ్చి మార్కెట్లో తీసుకొచ్చిన తర్వాత అసలు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే చెప్పుకోలేని పరిస్థితి.
అసలు రంగు ఉంది అన్న తాలుకాయలు కనపడతలే ఎక్కడ నాటి ఆడంటే కాయ చిన్నగా ఉందండి. ఇంకా సైజ్ అంటే 341 ఎంత పొడుగుంటుంది అన్న వన్ రాడా పొడుగుండానికి?
అవును.
ఇదిగో తేజ రకం పెడితే అగో సంచి కోసిండు చూసిండు పోయిండు అంతే.
ఆ?
25,000 30,000 అమ్మిన తేజాకు అసలు కనీసం ధర లేకుండా అసలు ఏం మాట్లాడకుండా పోవడం 10,000 12,000 13,000 17,000.
ఈ వన్ రాడ్ అన్న 341 ఈ పొడుగు వస్తుందా? అది ఈ పొడుగైనప్పుడు 341 అనరు కదండి.
341 25,000 రూపాయలు ఉంటే రైతుకి ఏమన్నా అటో ఇటో పెట్టే పెట్టుబడికి వస్తుంది.
గిట్టుబాటు ఉంటుంది.
టమాటా మిర్చి 60-70 వేలు 60-70 వేలు ఉంటే ఏమన్నా గిట్టుబాటు వస్తుంది. తేజ మిర్చి 30,000 ఉంటే ఏమన్నా గిట్టుబాటు వస్తుంది.
అంటే క్వాలిటీ లేకపోతే కొనం మాకబ్బా. ఇప్పుడు 11,000 కొన్నాడంటే క్వాలిటీ లేదు, తాళ్ళు ఉన్నాయి, కైపర్ ఉంది, కొన్నాం.
ఒక 30 మందికి వస్తే ఒక కింటాకు, 15 మందికి వస్తే ఒక 50 కిలోలు, 30 మందికి వస్తే ఒక కింటాకు వస్తారు.
అరే క్వాలిటీ ఉన్న కాయలు
మళ్ళీ లేబర్ ఛార్జ్ కూడా ఎక్కువ అవుతుంది.
లేబర్ ఛార్జ్ 350 రూపాయలు, కోతకు వస్తే 350 రూపాయలు, గేడి చేస్తే 400 రూపాయలు, ఊళ్ళోకి బత్తా వేసుకొస్తే బత్తాలు దొక్కితే ఒక మనిషికి 600 రూపాయలు,
పెట్టకపోతే ఆ? అది నాకు పోయినసారి ఇయే కాయలు 19,300 జెండా పాట పెట్టాడు అక్కడ, 19,300 నాకు వచ్చేసాడు.
ట్రాక్టర్ మీద డీసీఎంలో వేసుకుంటే అమాలుడికి 20 రూపాయలు, దించితే 20 రూపాయలు.
ఇదే కాయ ఆ రోజు పండగ లెక్క
ఆ నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ రావడానికి ఒక బస్తాకు 100 రూపాయలు ఖర్చు, ఏ ట్రాన్స్పోర్టేషన్.
మరి
ఇవన్నీ చూస్తే రైతుకు మిగిలేది ఏమున్నది? వ్యవసాయం చేసుడు ఏమున్నది?
ఏదైనా సరే గిట్టుబాటు 20 పైన ఉంటే రైతుకు లాభం అన్న.
20,000 పైన ఉంటేనే ఏదైనా రైతు
20,000 అయినా గిట్టుబాటు కాదు స్వామి. ఈ ఏళ్ళు పెట్టే పెట్టుబడి బట్టి 20,000 అయినా గిట్టుబాటు కాదు.
ఆ పెట్టిన పెట్టుబడులకు అటో ఇటో.
పెట్టుబడులు ఒక్కడిని పోటీగా ఒకటి పెడుతూ ఉన్నారు, పెడుతున్నారు, కొడుతూ ఉన్నాం.
3 లక్షల రూపాయలు అవుతుంది ఎకరానికి, తక్కువలో తక్కువ 3 లక్షలు అవుతుంది పెట్టుబడి.
బా.
ఎన్ని క్వింటాలు అయితే నీకు 3 లక్షలు రావాలి?
అవును.
ఈ 10,000 12,000 చేసి అమ్మితే ఎన్ని క్వింటాలు అమ్మితే 3 లక్షలు రావాలి?
అవును.
ఎంత లాస్ పోతాడు రైతు?
అవును.
అసలు ఎక్స్పోర్ట్ ఇవ్వాలి.
అవి తగ్గుతాయా ఏమన్నా? కూళ్ళు తగ్గుతాయా? ఏ తగ్గుతాయి?
పెట్టుబడి తగ్గలేవు. ఎంఆర్పి సేమ్. ఒక మందు డబ్బా అంటే 2000 రూపాయలు కట్టాల్సిందే మనం.
ఆడ ఎంత చెప్తే అంత కొనాలి మనం సచ్చినట్టుగా.
కొనాలా.
అది వేస్ట్ అండి.
యాక్చువల్గా ఏంటంటే ఎక్స్పోర్ట్ ఆపిల్లు, ఎక్స్పోర్ట్ ఆపి ఎక్స్పోర్ట్ ఇవ్వకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం సిండికేట్ అయ్యి వాళ్ళ వాళ్ళే అమ్ముకోవడం జరుగుతుంది. ఇప్పుడున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళే ఇక్కడ లోకల్లో ఉంటున్నారు.
ఆ వ్యాపారస్తులు సిండికేట్ తప్ప వేరే ఏం లేదు.
అసలు సిండికేట్ చేసుకొని చేస్తున్నారు.
వేరే వాడు రాడు, కుండ ఆడది, ఆడు కొంటాడు, ఈడు ఆడు కొనుక్కుంటాడు అంతే.
ఎక్స్పోర్ట్ లేదు. ఎక్స్పోర్ట్ ఉంటేనే ఏమన్నా మిర్చి. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంత కూడా రైతులు పెట్టడానికి అసలు మిర్చి అనేది ఇక కనుమరుగైపోతుంది.
కష్టం చాలా వరకు తగ్గుతారు రైతులైతే చాలా వరకు.
ఇక తగ్గుతాడు, కొత్త వచ్చినాడు పోతాడు, పాతోళ్ళు నిలబడతారు, తప్పక చేస్తారు ఆడంతే.
అది వేరే ఛాన్స్ ఉండదు అతనికి.
వేరే వాడికి ఛాన్స్ లేదు వీడికి.
ఇప్పుడు 10 సంవత్సరాలు మీకు అనుభవం దాన్ని బట్టి అది ఎలాగో నెట్టుకురావాల్సిందే.
ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి చేస్తున్నాం మేము, మాకు తప్పదు కాబట్టి చేస్తున్నాం. ఈ ఏడు కొత్తగా వచ్చాడు, ఆడు వచ్చిన సంవత్సరం ఇంకెందుకు చేస్తాడు? బుట్ట తాగేస్తాడు.
ఇంకొకటి ఈ టమాటా మిర్చి చేసి చాలా లాస్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు రేటు చూశారు కానీ అది పంట ఎంత వస్తుంది ఏందని చూడలేదు.
అవును, క్వాలిటీ అయితే పోయిన సంవత్సరం వాతావరణం బాగుంది కాబట్టి 20 క్వింటాలు అయినాయి. రవి సీడ్స్ వాళ్ళది 20 క్వింటాలు అయింది పోయిన సంవత్సరం. కానీ ఈ సంవత్సరం వాతావరణం మంచిగా లేదు, అది పోయింది.
పోయింది. మళ్ళీ బాగా పండింది అన్న మిర్చి అయితే బాగా పండింది.
అది దిగుబడి లేదు, అది కాలేగా మొత్తం ఏ లాభం లేదు.
తాలే. మళ్ళీ మార్కెట్లో కూడా రేట్ లేదు మళ్ళీ.
దాన్ని 20,000 23,000కు దాన్ని ఇవ్వాలంటే 10 మందిని పెట్టి ఏరిచ్చి కాయలు గేడి చేసి.
కోతకూళ్ళు ఎంత, దాని పెట్టుబడి ఏంది, దాని దీనికి ఒకసారి మందు కొడితే దానికి రెండు సార్లు మందు కొట్టాలి.
ఏం లాభం?
దండగా.
సో మీ అనుభవం బట్టి ఏది వేసుకుంటే బెటర్ అన్న? సన్నాలు వేసుకుంటే బెటరా, లావులు వేసుకుంటే బెటరా?
ఏదైనా దరిద్రమేనండి. ఈ మార్కెట్ లేనప్పుడు ఏది ఇప్పుడు ఒకటి మార్కెట్లో ఇది పోతుంది అంటే వేసుకుంటే బెటర్. ఇప్పుడు పోయిన సంవత్సరం టమాటా మిర్చి ఉంది, 60,000 70,000 అమ్మారు, అందరూ ఎగబడ్డారు. ఏడు 20,000కి వచ్చింది. ఏమైంది?
అవు.
ఏం లేదు. ఇది జీరో. ఇది కూడా 24, 25,000 అమ్మాం పోయిన సంవత్సరం. అదే కాయలు ఇప్పుడు మరి 10,000 12,000 దేకేవాళ్ళు లేడు.
లేకేవాళ్ళు.
ఎట్లా?
సో మొత్తం ఎటు చూసినా మనమే అప్పు భారం పడుతుంది తప్ప అది రేట్ లేదు.
ఓ, రైతులు చస్తున్నారు, రైతులు చస్తున్నారు. పేరుకేమో రైతే రాజు.
రాజు.
పేరుకి దోపిడీ చేసేది ఎవరంటే రైతునే.
రైతు.
అది దాన్ని అడిగిన వాడు లేడు.
సో ఇది వన్ రాటు అడిగే వాళ్ళు లేరని చెప్పొచ్చు మొత్తానికి. ఓకే. సో మొత్తానికి అయితే రేట్లు 10,000 నుంచి 15,000 లోపు అయితే నడుస్తున్నాయండి మొత్తానికి, ఏ లావు రకాలైనా సరే. సో మొత్తానికైతే ఇది మార్కెట్ పొజిషన్ మొత్తం కూడా నిండింది. బట్ రేట్లు అయితే ఈరోజు తక్కువనే ఉంది. నెంబర్ 5 కానీ 3344 కానీ ఏ చూసినా 10,000 నుంచి 15,000 లోపు, దానికి మించి అయితే రేట్లు లేవని చెప్పొచ్చు మొత్తం. ఇది ఈరోజు మార్కెట్ సమాచారం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి.